దారిద్ర్యపు స్థితి ఆ దరిద్రుని విశ్వాసంలో ఏం చేసింది? భాగ్యవంతుడిగా చేసింది. ఆ దారిద్ర్యపు స్థితి ఆ దరిద్రుని విశ్వాసంలో భాగ్యవంతుని చేస్తే, మరి ధనిక స్థితి ఆ ధనికుణ్ణి విశ్వాసంలో ఏం చేస్తుంది? అందరి జీవితాల్లో ఇలాగే జరుగుతుంది అని నేను అనను, కానీ ఎక్కువ శాతం దీనికి అవకాశం ఉంది. ఎస్, నువ్వు పేదదానిగా ఉండేదానివి, ఒకప్పుడు పేదవాడిగా ఉండేవాడివి, ప్రభువుని నమ్ముకున్నాం. తలనొప్పి వచ్చిందనుకోండి, కడుపు నొప్పి వచ్చిందనుకోండి, ఆ పేద స్థితిలో వెంటనే ఏం చేసేవాళ్ళం? అబ్బా, ఎంత కరెక్ట్గా చెప్పారమ్మా. మరి ఇప్పుడు తలనొప్పి వస్తే, నీ పేద స్థితిలో ఉన్నప్పుడేమో తలనొప్పి వస్తే ప్రార్థన చేసిన నూనె తీసుకురా అన్నావు, కడుపుల నొప్పి వస్తే ప్రార్థన చేసిన నూనె తీసుకురా అన్నావు, ఇంట్లో ఒంట్లో ఏదైనా ఇబ్బంది ఉంటే వెంటనే ప్రార్థన చేసిన నూనె తీసుకురా అన్నావు. గమనించండి, ప్రతి విషయమై దేవుని మీద నువ్వు ఎట్లా ఆధారపడేదానివో, ప్రతి విషయంలో దేవుని మీద ఎట్లా ఆనుకునేదానివో. ఇప్పుడు ఏం జరిగిద్దో తెలుసా? కాస్త సంపన్న స్థితికి వెళ్ళిన తర్వాత కడుపుల నొప్పి అని అంటంతో కొడుకు వచ్చి మమ్మీ కడుపుల నొప్పి అంటంతో పేదదానిగా ఉన్నప్పుడు ఏం చేసేదానివో తెలుసా? రాయ్, జెర్మియాను ప్రార్థన చేసిన నూనె ఉందిగా, అమ్మ విను, జెర్మియాను ప్రార్థన చేసిన నూనె ఉందిగా తీసుకురా, జ్యోతక్క ప్రార్థన చేసిన నూనె ఉందిగా తీసుకురా అని చెప్పి ఆ నూనె తీసుకొని వాడి పొట్టకు రాసి ఏసు రక్తమే చేయు, ఏసు రక్తమే చేయు, ఏసు రక్తమే చేయు, ఏసు రక్తమే చేయమని ఆ నూనె రాస్తా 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 వాడి కడుపు నొప్పి తగ్గేదాకా ప్రార్థన చేసేదని. ఓ 20 సంవత్సరాల తర్వాత ఇప్పుడు నువ్వు రాణివయ్యావు, అమ్మ విను, ఇప్పుడు భాగ్యవంతురాలివయ్యావు. ఒకప్పుడు నెల జీతం 3,000, ఇప్పుడు నెలకొచ్చి 30,000 వస్తుంది. ఒకప్పుడు నెలకొచ్చి 10,000, ఇప్పుడు నెలకొచ్చి 1,00,000 సంపాదిస్తున్నావు. ఒకప్పుడు నెలకొచ్చి 20,000, ఇప్పుడు నెలకొచ్చి 2 లక్షలు సంపాదిస్తున్నావు. స్థితిమంతుడు అయ్యావు. ఈ 20 లక్షలు, సారీ 2 లక్షలు సంపాదించే స్థితిమంతుడైన తర్వాత అదే కొడుకు వచ్చి డాడీ కడుపులో నొప్పి వస్తుంది డాడీ అని అంటంతో, రైట్ నాకెందుకు చెప్తావురా? చెప్పండి చెప్పండి, నాకెందుకు చెప్తావురా? బరాల్గన్ ట్యాబ్లెట్ వేసుకో. లేదు డాడీ. మరి లేకపోతే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేయి, ఏదో అంటారు కదా, ఏంటది, పార్సిల్ వస్తుంది కదా, దాని పేరేంట, అమెజాన్. అమెజాన్లో ఆర్డర్ చేయి, ట్యాబ్లెట్ కూడా అమెజాన్లో వచ్చే. కడుపు నొప్పి అయినా, కాలు నొప్పి అయినా, నడుము నొప్పి అయినా, ఇక దేనికైనా గమనించండి, ఒకప్పుడు నీ స్థితి ఏంటో తెలుసా? ఏ చిన్న అనారోగ్యం వచ్చినా మోకరించటం, ప్రార్థించ.
నీ పేద స్థితి దేవుని మీద ఆనుకునేటట్లు చేసింది, నీ ధనిక స్థితి ధనం మీద ఆధారపడేటట్లు చేసింది. చూడు విశ్వాసం ఎంత సన్నగిల్లిపోయిందో, దేవుని మీద ఆధారపడే స్థితిని ఎంత తగ్గిపోయేటట్లు చేసిందో చూడు. అందుకని ఇక్కడ యాకోబు భక్తుడు అంటాడు, గమనించండి, లోకపరంగా దరిద్రులైన వారు విశ్వాసమందు చెప్పాలి, విశ్వాసమందు ఎవరి దాకో ఎందుకండి. నన్ను గూర్చి ఒక మాట చెప్తా. సేవ ప్రారంభంలో ప్రతిరోజు దైవ సేవకురాలు కానీ మేం కానీ మా అనుదిన ఆహారం మాకు దయచేయండి అయ్యా. దేవా, ఈరోజు కావలసిన నూనె మాకు దయచేయి, ఈరోజు కావలసిన ఉప్పు మాకు దయచేయి, ఈరోజు కావలసిన పప్పు మాకు దయచేయి, ఈరోజు వంట కావాల్సింది మాకు దయచేయి, బియ్యం దయచేయి, కందిపప్పు దయచేయి అని సేవా ప్రారంభంలో కొన్ని సంవత్సరాల పాటు ప్రతిరోజు ప్రార్థనలో ఏముండేదో తెలుసా? మా అనుదిన ఆహారము. ఇప్పుడు ఆ ప్రార్థన చేయట్లేదు నేను. మొన్న ఈ మధ్య రాజు ఎవరో చెప్తున్నారు, అన్న పైన 20 బస్తాలు బియ్యం ఉందన్న అన్నాడు. ఇంక 20 బస్తాలు ఉన్న తర్వాత అనుదిన ఆహారం దయచేయని ఏమంటా? చూసారా, ఈ స్థితి దేవుని మీద ఆధారపడకుండా చేసింది. ఈ స్థితి దేవుని సన్నిధిలో మోకరించడానికి ఆటంకంగా మారిపోయింది. ఈ స్థితి విశ్వాసంలో బలపడకుండా చేస్తూ ఉంది. వాక్యం వింటున్న బిడ్డలారా, మరొక ప్రమాదకరమైన సంగతి చెప్తాను, గమనించండి. పేదవాడిగా ఉన్నప్పుడు నీ అతిశయం వేరుగా ఉంటుంది, ధనిక స్థితిలోకి వచ్చిన తర్వాత నీ అతిశయం వేరుగా ఉంటుంది. పేదవాడిగా ఉన్నప్పుడు మన అతిశయం ఏంటో తెలుసా? దావీదు దేన్ని బట్టి అతిశయించాడో పేదవాడిగా ఉన్నప్పుడు మన అతిశయం కూడా అదే ఉంటుంది. ఏమంటాడో తెలుసా దావీదు గారు ఒక చోట, కొందరైతే రథములను బట్టి గుర్రములను బట్టి అతిశయపడుతున్నారు, మనమైతే చివరికి దావీదు గారు మనల్ని కూడా కలిపాడు. అంటే మంద కూడా అదే స్కూలు, అదే బ్యాచ్. ఎప్పుడన్నాడు ఈ మాట? అప్పుడు దావీదు గారికి రథాలు లేవు, అందుకోండమ్మా, రథాలు లేవు, గుర్రాలు లేవు, సైన్యం లేదు, ఏమీ లేని మనలాంటి దీనదరిద్రుడు, గొర్రెలు కాసుకునే గొర్రెల కాపరి, ఈ గొర్రెల మందను చూసి అంటాడు చూడండి, దేవుని వైపు చూసి ఏమంటాడు తెలుసా? కొందరైతే రథాలను బట్టి అతిశయపడుతున్నారు, గుర్రాలను బట్టి అతిశయపడుతున్నారు, మనమైతే మన దేవుడైన యెహోవాని బట్టి అతిశయపడుచున్నాము అని చెప్తూ, రథాలను బట్టి అతిశయపడేవాడు నేలను కృంగి లేవలేక పడి ఉన్నాడు, మనమైతే లేచి చక్కగా నిలవబడి ఉన్నాము అంటాడు.
నిజమే, నిజమే. మన పేదరికపు స్థితిలో ఒక గంట ప్రార్థన చేస్తే హృదయంలో ఎంత సంతోషం అయిపోయేదో తెలుసా? పిల్లలు మారు మనసు పొందితే ఎంత సంతోషం అయిపోయేదో తెలుసా? కుటుంబంలో కుటుంబ ఆరాధన జరిగితే ఎంత సంతోషించే వాళ్ళమో తెలుసా? అరుణోదయం లేచి దేవుని సన్నిధిలో మొరపెడితే ఎంత అతిశయపడే వాళ్ళమో తెలుసా? పేద స్థితిలో ఉన్నప్పుడు దేవుడే మన అతిశయంగా, దేవుడే మన ఆనందంగా ఉండేది. రైట్. గుర్రాలు లేనప్పుడు ఆ మాట అన్నాడు, బాగానే ఉంది. రథాలు లేనప్పుడు ఆ మాట అన్నాడు, బాగానే ఉంది. రెండవ సమూయేలు గ్రంథం వినండి, వినండి. దావీదు గారు రాజు అయిన తర్వాత యోవాబుని పిలిచి అంటాడు, యోవాబు ఒకసారి మన సైన్యం ఎంతో లెక్కే, ఒకసారి మనకున్న గుర్రాలు, మనకున్న రథాలు, మనకున్న రౌతులు ఎంత ఉన్నాయో ఒకసారి లెక్కాయి అంటాడు. అయ్యా నువ్వే కదా పాట పాడింది, కొందరైతే గుర్రాలను బట్టి, మరి కొందరైతే రథాలను బట్టి అతిశయపడతారు, మనమైతే దేవుణ్ణి బట్టి అతిశయపడతాం, పాట పాడింది నీవే కదా. దావీదు గారు యోవాబు వైపు చూసి, షట్ అప్ your mouth. ఎవరా రాజుకే ఎదురు చెప్తావా? Do what I say, that's it. రాజా నువ్వు పాడిన పాట రాజేది, నువ్వు పాడుతూ ఉండగా నేను ఆ మాట విన్నాను. ఒకప్పుడు భక్తి సంబంధమైన వాటిని బట్టి అతిశయపడేదానివి. ఇంటికి ఎవరొచ్చినా నీవు పొందుకున్న రక్షణ, దేవుడు నీలో కలుగు చేసిన మార్పు, నువ్వు పొందుకున్న ఆత్మీయత, నీ ఆత్మీయ ఔన్నత్యాన్ని గూర్చి నీ ఇంటికి ఎవరొచ్చినా దీన్ని గూర్చే మాట్లాడేవాడివి, దీన్ని గూర్చి మాట్లాడేదానివి. ఇప్పుడు స్థితిమంతురాలు అయ్యావు కదా. ఇక చూడు ఇప్పుడు వచ్చే మాటలేంటో తెలుసా? సిస్టరు మా ఫ్రిడ్జ్ చూసావా, 7 అడుగులు, ఎక్కడ తీసుకొచ్చావు? హైదరాబాద్లో ఎక్కడ దొరకదమ్మా ఈ ఫ్రిడ్జ్, అమెరికా నుంచి తెప్పించావు. ఇదంతా మాయదారి మాట. వినండి, వినండి. ఇక ఇంటికి వస్తే ఎవరింటికి వచ్చినా కొన్న సోఫా సెట్ గూర్చి, ఫ్రిడ్జ్ను గూర్చి, ఇంట్లో పెట్టుకున్న చెప్పండి చెప్పండి, కిటికీకి ఉంటుందిగా ఏసీని గూర్చి ఎవరింటికి వచ్చినా, సిస్టరు మీకు తెలుసా మా ఆయన ఈ మధ్య నాకు నడుంకి వడ్డానం చేయించాడు తెలుసా, ఇది ఇండియాలో దొరకదంట. ఇండియాలో మరి ఎక్కడ దొరికిద్దమ్మా? ఎక్కడ దొరికిద్ది? దుబాయ్లో మా వాళ్ళు ఉన్నారు కదా, దుబాయ్ సరుకిది, ఒరిజినల్ బంగారం ఎక్కడ దొరికిద్దని మా ఆయన గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి ఎక్కడ ఒరిజినల్ 24 క్యారెట్ ఎక్కడ అని సెర్చ్ చేస్తే అమెరికాలో, సారీ ఎక్కడ దుబాయ్లో కూడా అక్కడ పడితే అక్కడ కాదు, దుబాయ్లో పలానా పట్టణం ఉందంట, ఆ పట్టణంలో పలానా బంగారు దుకాణం ఉందంట. ఆ బంగారు దుకాణం ఆయన ఉన్నాడే, ఆయన మా ఆయనకు బాగా క్లోజు. ఏం పేరమ్మా ఆయన పేరు? చాంద్ బాషా పీపాక తూతరారా ఏదో చెప్తుంది.
చూసావా, మారిపోయింది నీ భక్తి, మారిపోయింది. ఒకప్పుడు ఎవడు నీ ఇంటికి వచ్చిన దేవుని గూర్చిన మాట తప్ప, ఆదివారం విన్న వాక్యాన్ని గూర్చి తప్ప, సంఘం యొక్క గొప్పతనాన్ని గూర్చి తప్ప, ఆత్మ సంబంధమైన విషయాలు తప్ప మరొక మాట నీ నోట వచ్చేది కాదు. ఈరోజు కూర్చున్నా లేచినా కొన్న ఫ్రిడ్జ్ను గూర్చి మాట్లాడేవు కానీ దాన్ని కొనే స్థితి ఇచ్చిన దేవుణ్ణి గూర్చి మాట్లాడుతున్నావా? కట్టుకున్న ఇంటిని గూర్చి మాట్లాడుతున్నావు కానీ, కొన్న సోఫా సెట్ల గూర్చి మాట్లాడుతున్నావు కానీ, నేల మీద వేసిన టైల్స్ గూర్చి మాట్లాడుతున్నావు కానీ, వీటన్నిటిని ఏ దేవుడు అనుగ్రహించాడో ఆ దేవుని గూర్చి మాట్లాడగలిగే స్థితిలో నువ్వు ఉన్నావా? ధనిక స్థితి చాలా ప్రమాదం.